హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? ఈ కథలో మనం పేదరాశి పెద్దమ్మ లైఫ్లో జరిగిన కొంత పార్ట్ గురించి వింటాం. ఆమె తెలివితేటలు, ధైర్యం, సమయస్ఫూర్తి మెచ్చుకోదగ్గవి. అంత పెద్ద వయసు వచ్చినా కూడా ఎంతో ధైర్యం, భయపడదు. సరే, ఇంతకీ ఆ పేదరాశి పెద్దమ్మ ముసలమ్మ అయినా కూడా ఎంత ధైర్యంగా సమస్యను ఎదుర్కొందో తెలుసుకుందామా మరి? అనగనగా ఒక ఊరు ఉంది. ఆ ఊరిలో పేదరాశి పెద్దమ్మ ఉంది. పెద్దమ్మకు నలుగురు కూతుళ్ళు ఉన్నారు. కూతుళ్ళు పెద్దవాళ్ళయ్యారు. వారికి మంచి సంబంధాలు చూసి పెళ్లి చేసింది. తాను దాచుకున్నది తలో కాస్త ఇచ్చేసింది. తన వద్ద మిగిలింది ఇంకా ఏమీ లేదు. మరి తను బ్రతకాలి కదా, కాబట్టి ఒక్కో కూతురు దగ్గర 3 నెలల చొప్పున ఉంటుంది. అల్లుళ్ళు మంచివాళ్ళు దొరికారు కాబట్టి ఆవిడికి ప్రాబ్లమే లేదు. అత్తగారిని బాగా చూసుకుంటారు. ఇలా చాలా కాలం గడిచింది. ఈ ఏర్పాటు బాగానే ఉంది. పెద్దమ్మకు వంట వరపు పని లేదు, అంటే వంట చేసే పని లేదు. హాయిగా గడిచిపోతుంది. చక్కగా కూతుళ్ళు వండి పెడుతున్నారు, తింటుంది. ఒకసారి పెద్దమ్మ పెద్ద కూతురు ఇంట్లో ఉన్నప్పుడు 3 మాసాలు బాగా గడిపింది. పెద్ద కూతురు అన్నీ వండి పెట్టింది. హుషారుగా ఉంది పెద్దమ్మ. ఇక ఒక రోజున రెండవ కూతురు ఇంటికి వెళ్లాల్సి వచ్చింది. ఇక రెండవ కూతురు ఇంటికి బయలుదేరింది. కొంత దూరం నడుచుకుంటూ వెళ్ళింది. మధ్యలో అడవి వచ్చింది. అడవి గుండా నడిచి వెళ్ళాలి. పెద్దమ్మ చక్కా చక్కా నడవసాగింది. అడవి మధ్యకు చేరుకుంది. ఆ అడవిలో ఒక పులుంది. అది మనుషుల వాసన్ని పట్టేయగలదు. సో నరవాసన్ని పట్టేసింది. పులి మెల్లగా పెద్దమ్మ దగ్గరకు వచ్చింది. నిన్ను తినేస్తాను అంది. పెద్దమ్మకేమో భయమేసింది. చెమటలు పట్టాయి. పెద్దమ్మ తెలివైంది కదా, చాలా బాగా ఆలోచించగలదు. అయితే వెంటనే తను స్పాంటేనియస్గా పులితో ఇలా అంది, పెద్ద పులి పెద్ద పులి, నేను ముసలిదాన్నయ్యాను, బాగా చిక్కిపోయాను, ఆరోగ్యం కూడా బాలేదు. ఇప్పుడు నేను పెద్ద కూతురింటి నుంచి రెండో కూతురింటికి వెళ్తున్నాను. వాళ్ళు బాగా డబ్బున్నోళ్ళు, అక్కడ ఓ 10 రోజులు ఉంటా. రెండవ అమ్మాయి చాలా మంచిది, నా కోసం గారెలు, బూరెలు, సున్నుండలు, అరిసెలు ఇవన్నీ చేసి పెడుతుంది. అన్నీ తింటాను, బాగా ఒళ్ళు చేస్తాను. నేను ఇప్పుడు సన్నగా ఉన్నాను కదా, బాగా లావు అవుతానన్నమాట. అప్పుడు నువ్వు నన్ను తిందుగాని అని చెప్పింది. పెద్ద పులి పెద్దమ్మ మాటలు నమ్మింది. పెద్దమ్మను పులి అప్పటికి వదిలిపెట్టేసింది. వదిలిపెడుతూ ఇలా చెప్పింది, సరే నేను నిన్ను ఇప్పటికి వదిలిపెట్టేస్తున్నాను, ఒక 10 రోజుల తర్వాత నువ్వే రావాలి, ఓకేనా అని చెప్పింది. పెద్దమ్మ వెంటనే రెండో కూతురింటికి వెళ్ళింది. 10 రోజులు శుభ్రంగా గడిచిపోయాయి. 15 రోజులు దాటిపోయాయి. నెల రోజులు అయిపోయింది. పెద్దమ్మ మళ్ళీ అడవిలోకి రానే రాలేదు. ఎందుకంటే పెద్దమ్మ రెండవ కూతురు ఇంట్లో ఉండాల్సింది ఎన్ని నెలలు? 3 నెలలు కదా. అందుకే నెల రోజులు అయిపోయినా పెద్దమ్మ రాలేదు. ఇక ఎలాగైనా రాకపోతుందా అని, ఇదే దారిలో వెళ్ళాలి కదా అని, అప్పుడు ఈ పెద్దమ్మ పని పడతా అని కాచుకుని కూర్చుంది పులి.
ఇక చూస్తూ చూస్తూనే ఒక నెల అయిపోయింది కదా, 2 నెలలు, 3 నెలలు కూడా అయిపోయాయి. ఇక మూడో కూతురింటికి వెళ్ళాలి కదా పెద్దమ్మ. వెళ్ళాలంటే అడవిలో తనొచ్చిన దారి నుంచే మళ్ళీ వెళ్ళాలి. ఇక బయలుదేరాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక ఒప్పందం ఉంది కదా పులికి ముసలమ్మకి. బయలుదేరే రోజు దగ్గర వచ్చేసింది. బయలుదేరిపోయింది. పెద్దమ్మ రెండవ కూతుర్ని పిలిచింది. పులితో జరిగిన గొడవ చెప్పింది. పెద్దమ్మ కూతురు కూడా తెలివైందే మరి, అమ్మని ఎలాగైనా కాపాడాలి అని బాగా ఆలోచించింది. ఒక పెద్ద బాణం తీసుకొచ్చింది. బాణ అంటే కుండ అనమాట. బాణలో పెద్దమ్మని కూర్చోపెట్టింది. మూత పెట్టింది. మూతకు గుడ్డ కట్టింది. దొర్లించేసి వదిలిపెట్టింది. బాణ దొర్లుతూ అడవిన పడి పోతా ఉంది. అంటే బాణ దొర్లుతూ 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 అడవిలో వెళ్ళిపోతుంది అనమాట. బాణలోని ముసలమ్మ హుషారుగా ఉంది. పులి నన్నేమీ చేయలేదు అనుకుంది. బాణా బాణా దొర్లు దొర్లు అంటూ పాడుకుంటుంది. బాణ అడవి మధ్యకు చేరిపోయింది. పులి బాణ దగ్గరకు వచ్చింది. పులికి బాణలోని పాట వినిపించింది. ఈ బామ్మ సైలెంట్గా ఉండొచ్చు కదా, ఉండకుండా బాణ బాణ దొర్లు దొర్లు అనుకుంటూ బాణలో ఉండి పాటలు పాడుతుంది. పులికి పిచ్చి కోపం వచ్చింది ఆ పాట విన్నాక. బాణను కాలుతో ఆపింది. పంజాతో ఒక్క దెబ్బ ఠాట్మని కొట్టింది. బాణ ఢామ్ అని పగిలిపోయి ముక్కలు ముక్కలైపోయింది. పెద్దమ్మ అందులోంచి బయటపడింది. భయమేసింది పెద్దమ్మకి. నిన్ను ఇప్పుడే తింటాను, నువ్వు వెళ్ళి 10 రోజులుండి వస్తానని చెప్పావు, ఇప్పుడు 3 నెలలైంది అని పులి పెద్ద కేక పెట్టింది. పెద్దమ్మకు వణుకు పుట్టింది. అయినా ధైర్యం తెచ్చుకుంది. ఎలా అయినా సరే ఈ సమస్య నుంచి కూడా బయటపడాలి అనుకుంది. మళ్ళీ వెంటనే స్పాంటేనియస్గా ఇంకా ఇలా ఆలోచించి ఇలా చెప్తుందనమాట. పెద్ద పులి పెద్ద పులి, ప్రయాణంలో ఒళ్ళంతా చెమట పట్టింది, బాణలో కూర్చున్నాను కదా, చెమట పట్టేసి నీరసంగా ఉంది, అలసిపోయాను. పక్కనే చెరువు ఉంది, ఆ చెరువులో స్నానం చేసి వస్తాను, అప్పుడు హాయిగా తిందుగాని అంది. అయితే పెద్దమ్మ అలా చెప్పగానే పులి కొంచెం ఆలోచించి, సరేలే అడవిలోనే ఉంది కదా ఈ చెరువు కూడా, సరే ఎక్కడికి పారిపోద్ది ముసలిది అని సరే అని చెప్పి వదిలిపెట్టింది. పెద్దమ్మ చెరువులోకి దిగింది, స్నానం చేసింది, బయటికి మాత్రం రాలేదు. గంట అయింది, 2 గంటలైంది, ఎంతసేపటికి బయటికి రాదే. ఇక పులికి కోపం వచ్చింది, ఆకలేమో పెరిగిపోతుంది. పులి చెరువు దగ్గరికి వెళ్ళి చెరువు ఒడ్డున నుంచుని పెద్దమ్మని రమ్మని పిలిచింది. పెద్దమ్మ పులి మాటలు వింది, కానీ పట్టించుకోలేదు. ఏమైనా పులి పెద్దమ్మను తినేయాలనుకుంది. పులి చెరువులో దిగింది, పెద్దమ్మ దగ్గరకు వచ్చింది, పెద్దగా అరిచింది. పెద్దమ్మని ఎలా అయినా చంపేయాలనుకుంది. పంజా ఎత్తింది. పెద్దమ్మ ఏమైనా తక్కువదా? అన్నేసి గంటలు నీళ్ళలో ఉందంటే ఆమెకు ఎన్ని తెలివితేటలు ఉండాలి, ఎంత ప్రాక్టీస్ ఉండి ఉండాలి ఊపిరి తీసుకోవడంలో, అంటే మేబీ యోగా లాగా అనమాట.
పెద్దమ్మేం తక్కువది కాదు కదా, ముందే ఆలోచించింది. 2 గుప్పెట్ల నిండా ఇసుక తీసి పట్టుకుంది. చెరువులో ఇసుక ఉంటుంది కదా, దాన్ని తీసి పట్టుకుంది. పులి మీదకి రాగానే, అంటే నీటిలో ఉంటున్నప్పుడే మీదకి రాగానే పులి కంట్లో ఇసుక చల్లింది. పులికి కళ్ళే కనిపించలేదు, కేకలు పట్టింది. అంతే కదా, మన కంట్లో చిన్న డస్ట్ పార్టికల్ పడితేనే మనకి చిరాగ్గా ఉంటుంది, మంట మంట పుడుతుంది. అంత ఇసుక చల్లితే మరి పులికి ఎలా ఉంటుంది చెప్పండి. కేకలు కేకలు పెట్టింది. చెరువులోనే గిలగిలా తన్నుకుంది. ఈలోగా పెద్దమ్మ గబగబ గబగబా ఒడ్డుకు చేరుకుంది. అడవిలో నడిచింది. మూడో కూతురింటికి చేరుకుంది. ఇక చూసారా, మళ్ళీ కథ మొదలు. పులి తర్వాత మళ్ళీ పెద్దమ్మ కోసం ఎదురు చూస్తుంది. పెద్దమ్మ మాత్రం మూడో కూతురింట్లో 3 నెలలు హ్యాపీగా ఉంటుంది. తర్వాత 3 నెలల తర్వాత మూడో కూతురింటి నుంచి నాలుగో కూతురింటికి వెళ్ళేటప్పుడు సేమ్ దారిలో వెళ్ళాలి. మళ్ళీ పులి కాపలా కాస్తుంది. పులి కాపలా కాసినప్పుడు అప్పటికప్పుడు ఏదో ఒక ప్లాన్ ఆలోచించుకొని ఈ ముసలమ్మ తప్పించుకుంటుంది. ఒకవేళ పులి ఆ చెరువులో పడి గిలగిల కొట్టుకు చచ్చిపోయింది అనుకోండి, అప్పుడేం చేస్తుంది, ఇంకా ముసలమ్మ చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. సో ఎప్పుడైనా సరే ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అప్పటికప్పుడు స్పాంటేనియస్గా ఆలోచించగలిగిన తెలివితేటలు అందరికీ రావాలి. అలా ఆలోచించగలగాలి. దానికోసం ముందే మనం ఎప్పుడు ప్రశాంతంగా ఉండాలి. ఎంత టెన్షన్ వచ్చినా ఆ టెన్షన్లోంచి కూడా మనం ఆలోచించగలగాలి. ఓకే, మనం ఉపాయంతో బతకాలి, తెలివిగా మెసలటం నేర్చుకోవాలి, సమయానికి తగిన ఆలోచన చేయాలి. అలా ఉంటేనే హాయిగా జీవించగలం. ఓకే పిల్లలు, కథ నచ్చిందా? మరో మంచి కథ రేపు చెప్పుకుందామే. మరో పాడ్కాస్ట్లో మరో మంచి కథతో కలుద్దాం. ఇలాంటి మంచి మంచి కథలు మీకు కావాలంటే పిల్లల కథల్ని ఫాలో అవ్వండి. ఓకేనా? బాయ్ పిల్లలు.